Hi friends, welcome to our channel. నేను మీ భాను. ఈరోజు వీడియోలో స్వీట్ షాప్ స్టైల్లో క్యారెట్ హల్వా ఎలా తయారు చేయాలో చూసేద్దామండి. క్యారెట్ హల్వా కోసం రెడ్ కలర్ క్యారెట్లని అర కేజీ తీసుకున్నానండి. స్వీట్ షాప్లో క్యారెట్ తయారీ కోసం చివరిగా పచ్చికోవా అయితే వేస్తారండి. పచ్చికోవా అయితే బయట కొనాలంటే ఎక్కువ రేట్ అవుతుంది. అందుకనే నేను సింపుల్గా కోవా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. కళాయిని ఒకసారి కడిగి తీసుకోండి. దీనివల్ల పాలు అడుగంటకుండా ఉంటాయండి. ఒక అర లీటరు చిక్కని పాలు పోసుకుని కళాయిని పొయ్యి మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక పొంగు వచ్చే వరకు కాగనివ్వండి. పాలు కాగేలోపు క్లీన్ చేసుకున్న క్యారెట్ని తొక్క పీల్ ఆఫ్ చేసి క్యారెట్ తురుము పెద్ద రంధ్రాల వైపు తురుముకుని తీసుకుందాం. చూడండి, ఇలా క్యారెట్ మొత్తం తురుముకుందాం. ఇప్పుడు పాలను చూద్దామండి. పాలు మరుగుతున్నాయండి. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టి కంటిన్యూగా కలుపుతూ ఉండండి. లేకపోతే పాలు అడుగంటుతాయి, కోవా కలరు టేస్టు మారిపోతుంది. ఇలా హై ఫ్లేమ్లో కలుపుతూ అంచులకి ఉన్న పాలను గీరి పాలల్లో వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. నాకు పాలు దగ్గరికి రావటానికి 15 నిమిషాల టైం అయితే పట్టిందండి. ఇలా పాలన్నీ దగ్గరికి వచ్చి కోవా గట్టి పడుతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కళాయిని పక్కన పెట్టుకుని కోవాని కళాయి అంతా ఇలా సర్దండి. దీన్ని పూర్తిగా చల్లారనిద్దాం. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకుని 2 టీ స్పూన్ల నెయ్యి వేసి కట్ చేసుకున్న బాదము జీడిపప్పులు వేసుకుని లో ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు మనం తురుము పెట్టుకున్న క్యారెట్ని వేసుకుని మీడియం ఫ్లేమ్లో క్యారెట్లోని పచ్చివాసన అంతా పోయే వరకు కలుపుకుంటూ 4-5 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత అర లీటర్ కన్నా తక్కువగా కాచిన పాలను పోస్తున్నానండి. పాలను పోసిన తర్వాత మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచి పాలల్లో క్యారెట్ చక్కగా ఉడికి పాలన్నీ దగ్గరకు వచ్చి ఎగిరిపోతాయండి. ఈలోపు మనం ప్రిపేర్ చేసిన కోవా చల్లారిందండి. కోవా మొత్తం ఒక గిన్నెలోకి తీసుకుందాం. పాలల్లో క్యారెట్ ఇలా దగ్గరికి వచ్చాక 3/4 కప్పు పంచదార, 3 యాలకులు దంచిన పొడిని వేసుకుని కలుపుతూ మంటని మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉండండి. పంచదార క్యారెట్లో కలిసి హల్వా పలచబడుతుందండి. కొంచెం సేపటికి ఇలా కలుపుతూ ఉంటే హల్వా దగ్గరకు వస్తుంది. ఇప్పుడు మనం తయారు చేసుకున్న కోవా మొత్తం వేసుకుని ఫ్రై చేసుకున్న బాదం జీడిపప్పుని వేసి కోవా మొత్తం హల్వాలో కలిసే వరకు బాగా కలుపుకోవాలి. అప్పుడే హల్వా టేస్ట్ బాగుంటుంది. కోవా హల్వాలో కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలోకి తీసుకుందాం. అంతేనండి, స్వీట్ షాప్ స్టైల్లో ఎంతో రుచిగా తినే కొద్దీ తినాలనిపించే క్యారెట్ హల్వా అయితే రెడీ అయింది. మీరు కూడా హల్వా చేసేటప్పుడు ఇలా కోవా తయారు చేసి హల్వా ప్రిపేర్ చేయండి. ఇంట్లో వాళ్ళందరూ ఎంజాయ్ చేస్తూ తింటారు. అంత అద్భుతమైన రుచిగా ఉంటుందండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. Thanks for watching.